స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జనగామ జిల్లా కేంద్రంలో ఆదివారం నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కడియం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ. ఫిరాయింపు ఎమ్మెల్యేలో ఎనిమిది మంది లిఖిత పూర్వకంగా నిస్సిగ్గుగా మేము ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, అభివృద్ధి కోసమే సీఎం కలిసినామని లిఖిత పూర్వకంగా స్పీకర్ గారికి వారు వారి వివరణ ఇవ్వడం జరిగింది. కానీ గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా ఈ రోజు వరకు ఎక్కడున్నాడో చెప్తలేడు, ఏ పార్టీలో ఉన్నాడో చెప్తలేడు. రే కడియం, నీకు రేషం ఉంటే, చీము నెత్తురుంటే, ఒక అయ్యకు అబ్బకు పుడితే, వరంగల్ పౌరుషము నీకుంటే, నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి. ఇప్పటికే అప్రూవల్ గా మారినావు. నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు, నీ కార్యకర్తలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీలు రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెత్తినట్టుంటున్నావు. హెచ్చులు కొడతావు కదా నేను టాల్ మ్యాన్ అని, మరి ఏమైంది? అరవై నాలుగు దగ్గర ఉన్నాడు, ఐదుగురు ఇటు వస్తే కథనే ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడిండు. ఇటు రాకుండా ఈడే అటుపోయి ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వాన్ని కాపాడుకున్నాడు. ఇప్పటికైనా నీకు నీ సేవ సచ్చిందా? నువ్వు మొగతనం లేదా నీకు? మొగాడివి కాదా నువ్వు? కొండమురళి అందుకే అన్నాడు నిన్ను ఒక అవినీతి తిమింగలాని నువ్వు. ఇరవై ఐదు ముప్పై ఏళ్లలో మేము ఎక్కడున్నావు గట్లే ఉన్నాం మేము. మా ఆస్తులు చూడు, ఇవాళ విపరీతంగా ఆస్తులు పెరిగిపోయినాయి నీకు. అంతేకాకుండా ఒక నిర్ణయం తీసుకోకుండా ఎవరైనా మీసాలు గడ్డాలు తీసుకుంటారు కానీ కనుబొమ్మలు తీసుకుంటారు కానీ నీ సిగ్గుగా మరి నీ గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పటికైనా నీకు ఏమాత్రం రోషమున్నా పౌరుషమున్నా వెంటనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. నీకు దాదాపు అరవై ఐదు సంవత్సరాల నుండి ఎస్సీ రిజర్వేషన్ ను అప్పనంగా వాడుకుంటున్నావు. ఏమాత్రం అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా, నైతిక విలువల మీద గౌరవం ఉన్నా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈరోజు B R Gavai supreme court chief justice తీర్పు ప్రకారం స్పీకర్ అదే అంబేద్కర్ గారి వారసుడు ప్రసాద్ కుమార్ గారు అప్రూవల్ గా మారి నేను కాంగ్రెస్ లో సంవత్సరం కిందనే జైన్ అని చెప్పిన కడియం శ్రీహరిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక ప్రసాద్ కుమార్ కనుక కడియం శ్రీహరి మీద చర్య తీసుకోకపోతే స్పీకర్ పదవి కూడా న్యాయ వ్యవస్థ పరిధిలోకి వస్తుంది, తప్పకుండా న్యాయస్థానానికి లాగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఎనిమిది మంది రిటర్న్ గా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, అభివృద్ధి కోసం మాత్రమే మేము కాంగ్రెస్ కు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కలిసినాము. మేము గౌరవంగా వారి దగ్గర పోతే వారు మమ్మలను గౌరవంగా కన్వేయడం మాత్రమే జరిగింది తప్ప మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని ఎనిమిది మంది చెప్పిండ్రు. కడియం శ్రీహరి అటు కాకుండా ఇటు కాకుండా, అందుకనే అటు ఇటు కాను ఏమంటారో ఇంకా మీరే, నాకు భాష వస్తలేదు కానీ, ఎందుకంటే కనీసము ఆ ఆయన ఏ పార్టీలో ఉన్నంటే ఎట్లుండాలో గట్టుండాలని చెప్పే, అది అయిపోయినాక సంవత్సరం కింద కాంగ్రెస్ అని చెప్పే, అంటే ఏది పడితే అది మాట్లాడతావా? ప్రజాస్వామ్యంలో మాటలకు విలువ ఉండవా? టాల్ మ్యాన్ అని చెప్తావు కదా, నీ రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవితము అబద్ధాల పుట్ట, నీ మాటలకు విలువ లేదు. నువ్వు నువ్వు ఏ కార్యాచరణ అయితే చేస్తున్నావో నీ వ్యక్తిగత లబ్ధి కోసము, ఆర్థిక లాభాల కోసము, బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పించడం కోసము కాంగ్రెస్ మారినావు, ఒప్పుకున్నావు, అప్రూవల్ గా మారినావు. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రసాద్ గారు వెంటనే ఆయనను మరి ఆయన పైన చట్టపరంగా చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.